Praise lord, హల్లెలూయా. నేను మీ జ్ఞాన సుందరి, Voice of Justice అండి. మరి లూకా సువార్త ఎనిమిదిలో చూసినట్లయితే ఆ, మరి దేవుని రాజ్య సువార్తను ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుతూ ప్రకటిస్తూ ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారం చేయుచుండెను. ప్రభు దేవుని సువార్త ప్రకటించుకుంటూ, రాజ్య సువార్తను ప్రకటించుకుంటూ ఆ, ప్రతి పట్టణంలోను కాలి బాటనండి. ఏ బండ్లు లేవు, ఏ వెహికల్స్ లేవు. ఆయనకు ఒక ఆఫీస్ గది కూడా లేదండి. ఆయనకి ఏమీ లేదండి. ప్రతి గ్రామంలో సంచారం చేయుచుంటి పన్నెండు మంది శిష్యులు ఆయన ప్ర ఆయన ప్రక్కనే ఉన్నారండి. అపవిత్రాత్మలు వ్యాధులు పోగొట్టిన కొందరు స్త్రీలు కూడా ఆయన ప్రక్కనే ఉన్నారండి. అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేన మరియా, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు హోసన్న, సుసన్న ఆయనతో ఉన్న ఉన్నారండి. ఇంకా అనేక స్త్రీలు ఆయనతో ఉన్నారండి. కాబట్టి మనం ఎవరితో ఉంటున్నామండి? మనం ఎవరితో ఉంటున్నాము? ఆ, మనము సువార్తను ప్రకటిస్తున్నామా? కనీసం మన యొక్క ప్రవర్తన వలన ఇంకొకరికి యేసు ప్రభు దేవుని బిడ్డలని మనం చెప్పుకుంటున్నామా? మరి మనం ఎలా ఉంటున్నాము? మనము మనం ఎలా ప్రార్థిస్తున్నాము? మనం ఎలా భక్తి జీవితం మనం జీవిస్తున్నాం? మన విశ్వాస జీవితం మనకు సరిపోతుందా? ఆ? ఏమండి, మరి ఎంతగా కాచి కాపాడాడు. అరవై సంవత్సరాలు వచ్చినాయి, డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి. మన ఆయుష్ డెబ్బై సంవత్సరాలండి. అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలండి. కానీ అరవై సంవత్సరాలు, ఈ డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలలో మనకు మనము ఏం చేసాం? దేవుడు మనకి ఏం చేశాడు? ఆయనకు కృతజ్ఞతగా ఏమన్నా ఇచ్చావా? ఏమన్నా పెట్టావా? ఏమన్నా చేసావా? ఆయన గురించి ఒక్క మాట అయినా ఇంకొకరికి చెప్పి మార్చావా అండి? మనం నిజంగా మనమండి, మన ఇల్లే మనకండి. మనం ఎప్పుడూ ఇంట్లోనే మన పిల్లల గురించే, మన భర్త గురించే, మన కుటుంబం గురించి ఆలోచించాం. దేవుని గురించి ఒక్కసారైనా ఆలోచించి ఎవరికైనా వాక్యం చెప్పావండి? ఎవరైనా ఇలా ఉండాలి అని మరి ఖండించి మరి బుద్ధి లేని వారికి చెప్పగలిగినామా అండి? జ్ఞానము లేని వారికి చెప్పగలిగినామా అండి? మనకి దేవుడు జ్ఞానం ఇచ్చాడండి, మనకి దేవుడు బుద్ధి ఇచ్చాడండి, మనకి ఈ గ్రంథం ఇచ్చాడండి. ఈ గ్రంథంలో ప్రతిదీ ఉందండి. భూమి మీద ఏదైతే ఉందో ఈ గ్రంథంలో ఉందండి. ఈ గ్రంథంలో ఏదైతే ఉందో భూమి మీద ఉందండి. ఏదైనా రాజ్యాంగం వచ్చిందంటే, ఏదైనా ఇంకా ఏదైనా ఈ భూమి మీద ఉన్నదంటే మన ప్రభు రాసిచ్చినటువంటి ఈ గ్రంథంలోనే ఉందండి. ఈ గ్రంథాన్ని మనం ఫాలో అయినట్లయితే, కొంచెమైనా ఫాలో అయినట్లయితే నిజంగా మనకు పరలోక రాజ్యం ఉంటుందండి. ఆ, మరి ఈ స్త్రీలు చూడండి, ప్రభు వెంబటి వెళుతున్నారండి, ప్రభు వెంబటి ప్రకటిస్తున్నారు. చూడండి, ఇక్కడ చూసినట్లయితే మరి వాళ్ళు అనేక మరి పనులు చేస్తున్నారు, అనేక సేవలు చేస్తున్నారు. అనేకులు ఇ- వీరును ఇతరులకు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచుండరి. వారికి ఉన్న ఆస్తిలో, వాళ్ళకు వారికి ఉన్న దాంట్లో వీరు కూడా, స్త్రీలు కూడా పరిచారం చేస్తున్నాడు. మనము కూడా పరిచారకులుగా ఉండి మనం ఇంకొకరికి సహాయంగా ఉందామండి. Praise lord, hallelujah, ఆమేన్.